ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను నిన్ను నిర్మించి తిని, నేను నిన్ను మర్చిపోజాలను. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఎంత అద్భుతముగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. ప్రతిదినము నిన్నెత్తుకునే వాడను నేనే అని, గర్భములో రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నానని ఈ రాత్రి ప్రభు మరలా మనతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను మర్చిపోజాలనని. నిజమే ప్రియులారా, ప్రభు మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. తల్లైనా మర్చినేమో కాని నేను నిన్ను మరవనని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను వీడిపోదని ప్రభు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. లోకమంతా మనల్ని మర్చిపోవచ్చు, కానీ ప్రభు మనల్ని మర్చిపోడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినట్లయితే యోసేపు ఐగుప్తులో ఒంటరిగా ఉన్నాడు. నాకు తెలిసి ఏమిటి అనంటే తండ్రి దుఃఖముతో బాధపడుతున్నాడు. తండ్రి మాత్రమే గుర్తుపెట్టుకున్నాడేమో కానీ తన కుటుంబం అంతా కూడా యోసేపును మర్చిపోయి ఉండొచ్చు. తల్లి లేదు, యోసేపునందరూ కూడా మర్చిపోయి ఉండొచ్చు. కానీ ఎవరు లేక దిక్కులేని పరిస్థితిలో ఎక్కడో అన్య దేశములో, పరాయి దేశములో బానిసగా ఉన్న యోసేపును ఎవరు మర్చిపోలేదు అంటే ప్రభువు మర్చిపోలేదు. అవును ప్రియులారా, నిత్యముగా దేవుడు అతన్ని మర్చిపోకుండా అతనికి తోడై ఉన్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనిస్తాం. ఆది కాండము 39వ అధ్యాయము 2వ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, యెహోవా యోసేపుకు తోడయుండెను అని రాయబడి ఉన్నది. నిజంగా గమనించండి, యోసేపుకు తనకు కావలసిన వారందరూ కూడా తనని మర్చిపోయారు, విడిచిపెట్టారు. ఎవరూ లేని ఒంటరి స్థితిలో ఉన్న యోసేపును ప్రభు మర్చిపోలేదు. ఎక్కడ ఉన్నాడు అన్నది ప్రాముఖ్యము కాదు, కానీ ప్రభు అతనికి తోడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి అందరికీ దూరముగా నువ్వు నివసించాల్సిన పరిస్థితులు వస్తున్నాయేమో, లేదంటే అందరూ కలిసి నిన్ను వెలివేశారేమో, అందరూ నిన్ను ప్రక్కన పెట్టేశారేమో, నిన్ను నిర్లక్ష్యము చేస్తున్నారేమో. అయ్యో, ఈరోజు అందరూ నన్ను మర్చిపోయారు, ఎవరు కూడా నన్ను గుర్తుపెట్టుకోలేదు, నేనెవరికి ఇష్టము లేదు, ఎవరు నాకు విలువను ఇవ్వటలేదు, అసలు నా గురించి జ్ఞాపకమే ఎవరికి లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని కార్యక్రమాలు కానీ ఏదైనా జరిగినప్పుడు కనీసము ఆ కార్యక్రమానికి పిలవడము కూడా మర్చిపోయారు అనుకోండి. అయ్యో, నన్ను పిలవడము కూడా మర్చిపోయారని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. నిజమే ప్రియులారా, మనుషులు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను మర్చిపోతుండొచ్చు, కానీ ప్రభు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. మనుషులు నీ కొరకు ప్రాణము పెట్టలేదు, కానీ ప్రభు నీ కొరకు ప్రాణాన్ని పెట్టాడు. తన కృప గొప్ప సమృద్ధిలో నుంచి ప్రభు నీకు సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని, మేలును కలగజేస్తున్నాడు. తన ఐశ్వర్యాన్ని బట్టి ప్రభు నీ ప్రతి ప్రార్థన విని నీ ప్రతి ప్రార్థనకు సమాధానము కలగజేస్తున్నాడు. ప్రభు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. ప్రియులారా, ఐగుప్తులో ఒంటరిగా ఉన్న యోసేపును ప్రభు మర్చిపోలేదు. అదే విధముగా మనము గమనించినట్లయితే మోషే జీవితంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మోషే ఆ ఇశ్రాయేలు ప్రజల కొరకు నిలబడుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలే మోషేకు విరోధముగా లేచినప్పుడు ఇశ్రాయేలు ప్రజల నుంచి, ఐగుప్తు నుంచి మోషే పారిపోయి తనేమి చేస్తున్నాడంటే చూడండి, నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనములో చూస్తే, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యపు అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను అన్న వచనము ప్రకారము నిశ్చయముగా ఏమి చేస్తున్నాడు మోషే అంటే, ఇశ్రాయేలు ప్రజల నుంచి ఐగుప్తు నుంచి దూరముగా పారిపోయి అక్కడ నివసిస్తున్న సమయంలో మోషే తన మామ మందను కాస్తూ దేవుని పర్వతమైన హోరేబు దగ్గరికి వచ్చాడు. అక్కడ మామ మందను కాస్తున్నాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఉండవలసిన వాడు, రాజు స్థానములో మంచిగా జీవించవలసిన వ్యక్తి ఇశ్రాయేలీయులకు మేలు చేద్దామనుకొని పోయి ఐగుప్తులో కూడా నివసించలేక ఐగుప్తులో నుంచి బయటికి వచ్చేశాడు. అటువంటి మోషేను అందరూ మర్చిపోయి ఉండొచ్చు, కానీ ప్రియులారా, ప్రభు మర్చిపోలేదు. 40 సంవత్సరాల తర్వాత మోషేతో ప్రభు మాట్లాడినట్టుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలము. ఒక పొద నడిమి అగ్ని జ్వాలలో నుండి యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కాని ఆ పొద కాలిపోలేదు. ఆ పొదలో నుంచి యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైందంట. 40 సంవత్సరాలు గడిచిపోయి మోషేను అందరూ మరిచిపోయారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మోషేను మర్చిపోలేదు. మోషేను చూస్తూనే ఉన్నాడు. అదే విధముగా చూసినట్లయితే దావీదును గురించి మనందరికీ తెలుసు. సమూయేలు యెషయా ఇంటికి వచ్చి యెషయాతో చెప్తా ఉంటాడు, నీ కుమారులందరినీ తీసుకునిరా, నీ కుమారుల్లో ఒకరిని నేను అభిషేకించబోతున్నాను అని చెప్పేసి అన్నప్పుడు యెషయా తనకి 8 మంది కుమారులు ఉంటే 7 కుమారులను సమూయేలు ఎదుట నిలబెట్టాడు. సమూయేలు ఎదుట నిలబడినప్పుడు సమూయేలు ఒక్కొక్కరి నిమిత్తము అభిషేకిద్దామా అని చెప్పి కనిపెడుతూ ఉంటే అక్కడ ఉన్న వారిని ఎవరిని ప్రభు ఏర్పరచుకున్నట్లుగా ప్రభు చూపించట్లేదు. అయితే సమూయేలు యెషయాని అడుగుతూ ఉంటాడు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చదివినట్లయితే, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషయాను అడిగాడు. అతడింకను చివరివాడు ఉన్నాడు, వాడైతే గొర్రెలను కాచుకున్నాడని చెప్పాడు. అందుకు సమూయేలు, నీవు వానిని పిలువనంపించుమని, అతడు ఇక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందమని యెషయాతో చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి కుమారులందరినీ పిలువమన్నప్పుడు దావీదును మర్చిపోయాడు అనుకోవచ్చు. దావీదును పిలువలేదు, అక్కడున్న 7గురిని మాత్రము పిలిచి ఉన్నాడు. అయితే ప్రభు పై రూపాన్ని చూసే దేవుడు కాదు, కానీ హృదయాన్ని లక్ష్యపెట్టే దేవుడై ఉన్నాడు. ఆయన హృదయాన్ని చూసే దేవుడై ఉన్నాడు. కాబట్టి వెను వెంటనే యెషయాని అడుగుతూ ఉన్నాడు, ఇంకా ఎవరైనా ఉన్నారంటే ఇంకొకడు ఉన్నాడండి, చివరివాడు వాడు అని చెప్పేసి యెషయా సమాధానమిచ్చినట్లుగా మనము గమనించగలము. అంటే తండ్రి కూడా మర్చిపోయి ఉంటాడు, కానీ ప్రభు మర్చిపోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదును తండ్రి కూడా మర్చిపోయాడు, కానీ దావీదును దేవుడు మర్చిపోలేడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీ వాళ్ళందరూ నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. నీ సొంత జనులే నిన్ను గురించి జ్ఞాపకము లేకుండా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. నీ భార్య, నీ భర్త, నీ తల్లిదండ్రులు, నీ పిల్లలు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. నిన్ను బాధ పెట్టే విధంగా ప్రవర్తిస్తూ ఉండొచ్చు. నిన్ను బాధపరిచే విధముగా వారి క్రియలు, వారి ప్రవర్తన ఉండొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. ఆయన సేవకుడిగా, ఆయన దాసుడిగా నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన తన యొక్క స్వరక్తమిచ్చి నిన్ను విమోచించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అరచేతులు నీ ప్రాకారములుగా ఉన్నాయి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ధైర్యము కలిగి ఉండు. ప్రభు నిన్ను మర్చిపోలేదు. అందరూ మర్చిపోయారని దేవుడు కూడా మర్చిపోతాడు అని అనుకుంటున్నావా? ధైర్యము కలిగి ఉండు. యోసేపును ఏ విధముగా అయితే ప్రభు మర్చిపోలేదు, మోషేను ఏ విధముగా అయితే ప్రభు మర్చిపోలేదు, దావీదును ఏ విధముగా అయితే దేవుడు మర్చిపోలేదో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి లోకమంతా నిన్ను మర్చిపోయినా ప్రభు నిన్ను మర్చిపోడు. ఆయన నిన్ను విడువడు. కాబట్టి విశ్వాసము కలిగి, ధైర్యము కలిగి, నీ కన్నీటిని విడిచి, నీ బాధను విడిచి, నీ శ్రమను విడిచి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. ఈ రాత్రి దేవుణ్ణి ఆశీర్వదిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి అటువంటి వాగ్దానము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నట్లయితే, ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క నిమిషము మీరున్న ప్రాంతములోనే, మీరున్న పరిస్థితిలోనే కళ్ళు మూసుకొని ఆ స్థలములోనే, ఆ పరిస్థితిలోనే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతో అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, ఈ లోకమంతా మర్చిపోయినా నీవు మమ్మల్ని మరువని దేవుడవు. ప్రభువా, ఈ రాత్రి ఎంతమంది నన్ను గురించిన జ్ఞాపకమే లేదు, నన్ను మరిచిపోయారని చెప్పి అయా కృంగిపోతున్నారేమో, బాధపడుతున్నారేమో, కానీ నేను నిన్ను మర్చిపోజాలనని ప్రభువా మీరు వాగ్దానము చేశారు. ప్రభువా, అరణ్యములో ఆఖరి కన్నీరును చూశారు. ప్రభువా, ఐగుప్తులో ఉన్న యోసేపును చూసి ఉన్న దేవుడవు. ప్రభువా, ఇత్రో మందను కాస్తున్న మోషేను చూసిన దేవుడవు. తండ్రి, ఈ రాత్రి నీ బిడ్డలని కూడా నువ్వు కన్నులారా చూసి అయ్యా వారున్న ప్రతి పరిస్థితిలో నుంచి విడిపించి వారికి తోడుగా ఉండి వారిని దీవించి నడిపించబోతున్నందుకై నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి. నీ సన్నిధిని తోడుగా నుండి చేయండి. నీ కృపను అనుగ్రహించండి. మేలు చేత నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించుండగా కావలసిన సహాయము, ఆర్థిక వనరులను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పాఠశాలకు, కళాశాలలకు వెళుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా మీ కృపను, మీ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా ఉత్తమమైన ఫలితాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకు, సేవకురాండ్ర కొరకు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ స్థలములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ బిడ్డల ద్వారా మీ రక్షణ సువార్తను ఆ స్థలములో అందించలాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాలతో మీరు మాట్లాడండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ప్రపంచంలోని ప్రతి చోట శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచిన నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలు ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయా బిడ్డల ప్రార్థన మనవిని మీరు ఆలకించి అంగీకరించి ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, లేమి, దుఃఖము సమస్తమును తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.